అందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు శాసన మండలిలో అనేక విషయాలపై చర్చ జరిగింది. ముఖ్యంగా బడ్జెట్ విషయానికి వస్తే తలా తోక లేని ప్రశ్నలన్నీ కూడా వైసీపీ గౌరవ సభ్యులందరూ కూడా మాట్లాడటం జరిగింది. మేము కూడా అక్కడ తగిన విధంగానే మేము అదేవిధంగా మంత్రి మంత్రివర్యులందరూ వచ్చి కూడా సమాధానం చెప్పడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యం ఒక విషయం మీకు చెప్పాలి. ఈరోజు నన్ను చీఫ్ విప్గా ఎంపిక చేసినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా వారి యొక్క నమ్మకాన్ని వమ్ము చెయ్యకుండా, ఒక్క రిమార్క్ కూడా రాకుండా నా వంతు నేను కృషి చేస్తాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే బడ్జెట్ విషయానికి వస్తే పది లక్షల కోట్లు వైసీపీ ప్రభుత్వం పది లక్షల కోట్ల పైన అప్పులు చేశారు అనేది సాక్షాత్తు ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారు వైట్ పేపర్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ వైట్ పేపర్ మీద ఏనాడు కామెంట్ చేయని ఈ వైసీపీ సభ్యులు ఈరోజు సభలో మాత్రం గందరగోళాన్ని సృష్టించాలి అనే ఒక నిర్ణయం తీసుకొని సృష్టించడానికి ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరం. అదేవిధంగా మాట్లాడితే మీరు సూపర్ సిక్స్ ఫుల్ఫిల్ చేయలేకపోతున్నారు అని చెప్పి ప్రశ్నల మీద ప్రశ్నలు వేయటం, ఇప్పుడు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మా ప్రభుత్వం బటన్ నొక్కి డబ్బులు వేయకుండా, ప్రజల అకౌంటుల్లో డబ్బులు వేయకుండా మోసం చేసే ప్రభుత్వం మా ప్రభుత్వం కాదు అనేది వాళ్ళు తెలుసుకోవాలి. ఎలక్షన్ ముందు కూడా పెన్షన్ బకాయిలు పెట్టారన్న విషయం మీకు గుర్తులేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఆ బకాయిలతో కలిపి గెలిచిన వెంటనే వచ్చిన మంత్లో నాలుగు వేలు ఇవ్వాల్సిన పెన్షన్ని ఏడు వేలు ఇవ్వటం జరిగింది. అది వాస్తవము, అది అందరూ కూడా చూశారు. కానీ మీరు మాత్రం కళ్ళుండి చూడలేకపోతున్నారా అని చెప్పి వైసీపీ నాయకుల్ని నేను అడగదలుచుకున్నాను.
అదేవిధంగా ఈ బడ్జెట్ గురించి వాళ్ళు విపరీతంగా కామెంట్ చేస్తూ ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, అందులో కొంతమంది సభ్యులకి ఈ బడ్జెట్ సంవత్సరానికి సంబంధించింది కాదు, కేవలం నాలుగున్నర నెలల వరకే ఈ బడ్జెట్ అక్కడికి వస్తుందనే విషయం వాళ్ళకి స్పష్టం చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ దీపం పథకం టూ ఇవ్వడం జరిగింది, పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది, మిగతా కార్యక్రమాలన్నీ కూడా వన్ బై వన్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అది గమనించకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు పది లక్షల కోట్ల పైన అప్పులు చేసినప్పటికీ కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్ మంత్రులు కేశవన్న గారు బడ్జెట్లో ప్రజలకు ఏది అవసరమో, ఏం చేస్తే సంపద సృష్టించవచ్చో, ఏ చేస్తే సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్ళొచ్చో, ఏం చేస్తే ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళొచ్చో ఆ రకంగా బడ్జెట్ తయారు చేశారు అనేది వాస్తవం. అందులో మచ్చుకి కొన్ని నేను చెప్తాను. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అలాంటి ఆరోగ్య రంగానికి ఈ ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఒక్క కోట్లు కేటాయిస్తే గత ప్రభుత్వం కేవలం పదహారు వేల రెండు వందల ఏడు కోట్లకు మాత్రమే కేటాయించి అవి కూడా ఖర్చు పెట్టని పరిస్థితి ఉంది. ఆ విషయం వైసీపీ గమనించాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పట్టణాభివృద్ధి, ఎప్పుడైతే ఒక నగరం అభివృద్ధి చెందుతుందో అది ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, యువతకి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి పట్టణాభివృద్ధికి మా ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల తొంభై కోట్లు కేటాయిస్తే వాళ్ళు కేవలం ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఆరు కోట్లు మాత్రమే కేటాయించి అవి కూడా డబ్బులు లేవు అని చెప్పి ఎగనామ పెట్టే పరిస్థితి ఆనాడు వైసీపీ ప్రభుత్వం చేసింది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా కంటి నిండా కునుకు పట్టాలన్నా, ఇంట్లో ఆడపిల్లలు మరి బయటికి వచ్చిన వాళ్ళు ఇంట్లోకి రావాలన్నా, సురక్షితంగా రావాలన్నా లా అండ్ ఆర్డర్, పోలీస్ వ్యవస్థ ఎంతో ముఖ్యమైనది. అలాంటి పోలీసు వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసింది గత ప్రభుత్వం.